హలో హాయ్, నేను మీ Dev. Bollywood fail, south industry rules. Welcome to Kaizer News. Baahubali నుండి KGF దాకా సౌత్ ఇండస్ట్రీ సక్సెస్ స్టోరీ. ఇప్పుడు సినిమాల విషయంలో మనం చూస్తున్న దృశ్యం పూర్తిగా మారిపోయింది. ఒకప్పుడు బాలీవుడ్ అంటేనే గోల, పెద్ద పెద్ద హీరోలు, భారీ బడ్జెట్, దుమ్ము దులిపేసే పాటలు, ఒక మ్యాజికల్ మార్కెట్. కానీ ఇప్పుడు అదే బాలీవుడ్ సినిమాలు థియేటర్లోకి వచ్చి వారం తిరగకుండానే వెనక్కి వెళ్ళిపోతుంది. But at the same time Telugu, Tamil, Malayalam, Kannada సినిమాలు మాత్రం దేశం మొత్తం దూసుకెళ్తున్నాయి. ఒక సినిమా థియేటర్ వద్ద కోలాహలం సృష్టిస్తే మరొక సినిమా ఓటీటీలో ట్రెండింగ్ అవుతుంది. మొత్తానికి టాలీవుడ్ సోషల్ మీడియాలో ఫీవర్ తెప్పిచేస్తుంది. ఇదేంటి మ్యాజిక్ స్వామి అనుకుంటున్నారా? మరి అదే మ్యాజిక్లో ఉన్న లాజిక్. ఇలా ఒక్కసారిగా బాలీవుడ్ తగ్గిపోవడం, సౌత్ సినిమా దేశాన్ని ఊపేస్తుండడం వెనుక అసలు కథ ఏంటి? ఈ మార్పు ఎప్పుడు మొదలైంది? అసలు ఎలా మొదలైంది? ఒకప్పుడు బాలీవుడ్ సినిమాలు అంటేనే పాన్ ఇండియా క్రేజ్. కానీ ఇప్పుడు సౌత్ సినిమాలదే ఆధిపత్యం. అందులోనూ మన తెలుగు సినిమాలు వేరే లెవెల్లో నడుస్తున్నాయి. ఈ ఎపిసోడ్లో ఫ్యాక్ట్స్తో పాటు ఫన్నీగా కాకుండా స్ట్రాంగ్గా చెబుతాం. బోల్డ్గా మాట్లాడతాం, కానీ బలమైన పాయింట్ల మీదే మాట్లాడతాం. మొదట బాలీవుడ్ విషయానికి వస్తే పాత కథలే మళ్ళీ మళ్ళీ ఉన్నాయి. బాలీవుడ్లో చాలా సినిమాలు పాత హిట్ సినిమా కథల్లానే మళ్ళీ తీసేస్తున్నారు. కొత్తగా ఏమీ అనిపించడం లేదు. అదే లవ్ స్టోరీలు, మసాలా ఫార్ములాలు, రొమాన్స్ పాటలు, ఫైట్స్ కామన్గా వస్తున్నా కానీ నిజంగా మనసుని తాకే కథలు తక్కువైపోయాయి. బడా ఫ్యామిలీకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బాలీవుడ్లో పెద్ద ఫ్యామిలీలకు చెందిన వారికి ఎక్కువ ఛాన్సులు ఉంటాయి. కొత్త వాళ్లకు రావడం చాలా కష్టమైపోతుంది. కథలపై కంటే స్టైల్కే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. కంటెంట్ కంటే రెడ్ కార్పెట్, ఎయిర్పోర్ట్ ఫోటోలు, ఫ్యాషన్ మీదే ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. ఓటీటీ వచ్చాక పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు జనాలు ఇంట్లోనే కొత్త సినిమాలు చూస్తున్నారు. కానీ బాలీవుడ్ ఇంకా పాత స్టైల్లోనే వెళ్తోంది. బ్యాడ్ వర్కింగ్ కల్చర్, అక్కడ పని చేయడం కొంతమందికి నరకంగా ఉంటుంది. పని చేసే పరిసరాలు కూడా కంఫర్ట్గా ఉండవంటున్నారు కొంతమంది. సౌత్ సినిమాలు కల్చర్ను ఆధారంగా తీసుకొని భారీ ప్రమాణాల్లో తెరకెక్కించబడ్డాయి. బాలీవుడ్లో లేనిదే ఈ మెయిన్ పాయింట్. పెద్ద స్టార్లు ఉన్నా ఒక్క హిట్ కూడా రావడం లేదు. వై? ఈ మధ్యకాలంలో బాలీవుడ్ నుంచి చాలా సినిమాలు వచ్చాయి. అందులో చాలా వరకు పెద్ద హీరోలు, పెద్ద నిర్మాతలు ఉన్న సినిమాలే. కానీ వాటిలో ఒక్క సినిమాని కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ అంటాం అనడానికి వీలు లేకుండా పోయింది. కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ప్రమోషన్లు చేసిన పెద్ద స్టార్లు ఉన్న ఏ సినిమా కూడా తగినంత కలెక్షన్లు రాబట్టట్లేదు. 2025లో ఇప్పటి వరకు విడుదలైన సినిమాల పరిస్థితి చూద్దాం.
ఎమర్జెన్సీ జనవరి 17th release అయింది. కంగనా రనౌత్, అనుపమ్ ఖేర్, శ్రేయస్ తల్పడే లాంటి నటులతో వచ్చిన ఈ పొలిటికల్ డ్రామా 60 కోట్లు ఖర్చు వేసింది. కానీ కలెక్షన్ చేసింది కేవలం 23.75 కోట్లు మాత్రమే. బాక్స్ ఆఫీస్ దగ్గర ఇది పక్కా ఫ్లాప్. ఫతే జనవరి 10న విడుదలైంది. సోనూ సూద్, నసీరుద్దీన్ షా, విజయరాజ్, జాక్లిన్ ఫెర్నాండస్ లాంటి మంచి కాస్టింగ్ ఉన్న సినిమా కేవలం 19 కోట్లు మాత్రమే వసూలు చేసింది. ఖర్చు తిరిగి రాలేదు. నెక్స్ట్ వచ్చి ఆజాద్ జనవరి 17th release అయింది. అజయ్ దేవ్గన్ ప్రధాన పాత్రల్లో కొత్త వాళ్ళు అమన్ దేవ్గన్ నటించిన ఈ సినిమా 80 కోట్ల బడ్జెట్ వచ్చింది. కానీ కలెక్షన్ చేసింది కేవలం 8.69 కోట్లు. ఇది అస్సలు ఊహించని డిజాస్ట్రస్గా మారింది. నెక్స్ట్ వచ్చి స్కై ఫోర్స్ జనవరి 24th release అయింది. అక్షయ్ కుమార్తో పాటు వీర్, సారా అలీ ఖాన్, నిమ్రత్ కౌర్ నటించిన ఈ సినిమా 140 కోట్ల బడ్జెట్ ఉంది. కలెక్షన్ 110 కోట్లు దాటినా ఇంకా లాభాలు చూపలేదు. అంటే బ్రేక్ ఈవెన్ కూడా కాలేదు. నెక్స్ట్ వచ్చి దేవా జనవరి 31న రిలీజ్ అయింది. షాహిద్ కపూర్ హీరోగా వచ్చిన ఈ సినిమా మొదటి రోజు 5.5 కోట్లు వసూలు చేసి వారం రోజుల్లోనే 19.49 కోట్లు కలెక్ట్ చేసింది. కానీ బడ్జెట్ 50 నుండి 80 కోట్ల మధ్య ఉండటంతో అది కూడా ఫ్లాప్ లిస్ట్లో చేరిపోయింది. ఇప్పుడు బాలీవుడ్ చేయాల్సింది ఏంటి? కథలపై ఫోకస్ పెట్టాలి. ఒక కామన్ మనిషి జీవితంలో ఏమి జరుగుతుందో తెలుసుకొని అలాంటి కథల్ని తెరపైకి తీసుకురావాలి. మన సంస్కృతి, చరిత్ర మీద ఇంకా చాలా కథలు చెప్పాల్సి ఉంటుంది. రైటర్స్కి విలువ ఇవ్వాలి. స్టార్స్కి 100 కోట్లు ఇవ్వగలిగే ఇండస్ట్రీ మంచి రచయితకి 2 కోట్లు ఎందుకు ఇవ్వలేకపోతుంది? సినిమా బలం కథే కదా. కానీ కథ రాసే వాళ్ళని పట్టించుకోకపోతే ఎలా? ఇటీవలే దర్శకుడు అనురాగ్ కశ్యప్ కూడా బాలీవుడ్ విడిచిపెడుతున్నట్లు అనౌన్స్ చేశాడు. కశ్యప్ చెప్పింది ఏంటంటే, ఇప్పుడు క్రియేటివ్ కథల కన్నా లాభం తెచ్చే సినిమాలే కావాలనుకుంటున్నారు, అవి ఎంత రోత కథ అయినా సరే. ఇప్పుడు సౌత్ సినిమాల స్టోరీ చూద్దాం. తెలుగు, తమిళ్, మలయాళ సినిమాల్లో కథలు నెమ్మదిగా, బలంగా, ఎమోషన్గా ఉండేలా, సందేశం ఉండేలా ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ప్రతి సినిమా కథలో ఒక కొత్త అనుభూతి ఉంటుంది, వినూత్నంగా చూపిస్తారు. ఉదాహరణకు బాహుబలి. బాహుబలి కథలో ఉన్న ఎమోషన్, విభిన్నత, గ్రాండ్ విజువల్స్ ఇవన్నీ కలిపి మనల్ని మాయలో పడేసింది. ఇది ఓ సౌత్ సినిమా అయినా దేశవ్యాప్తంగా అందరినీ ఆకట్టుకుంది. మరో చక్కని ఉదాహరణ కుంబలంగి నైట్స్ మలయాళం సినిమా. ఓ చిన్న గ్రామంలో నలుగురు అన్నదమ్ముల మధ్య బంధం, జీవిత సమస్యలు, ప్రేమ ఇవన్నీ ఎంతో అందంగా చూపించారు. ఆ సినిమా చూసిన వాళ్ళు నిజంగా ఫీల్ అవుతారు. కొత్త టాలెంట్కు అవకాశాలు బాగా ఉంటున్నాయి. ఇక్కడ యాక్టర్స్, డైరెక్టర్స్, టెక్నీషియన్స్ అందరికీ చోటు ఉంటుంది. స్టార్స్కి మాత్రమే కాదు, టాలెంట్కి ప్రాధాన్యత ఉంటుంది. మహేష్ బాబు, విజయ్, ప్రభాస్, రజనీకాంత్ ఇవాళ దేశమంతా వీళ్ళకి ఫ్యాన్స్ ఉన్నారు. ప్రచారంలో ప్లానింగ్ బాగుంటుంది. సినిమా రిలీజ్కి ముందు, తరువాత ప్రేక్షకుల్లో ఆసక్తి పెంచేలా చాలా బాగా ప్రమోషన్ చేస్తారు.
ఓటీటీ వల్ల మన సినిమాలు విదేశాల్లో కూడా బాగా గుర్తింపు పొందుతున్నాయి. టోక్యో నుండి టెక్సాస్ వరకు మన సినిమాలు ప్రపంచాన్ని చుట్టేశాయి. ఉదాహరణకు దృశ్యం సెకండ్ పార్ట్ మలయాళం మూవీ. ఈ సినిమా ఓటీటీలో రిలీజ్ అయినా అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంది. కథ బలంగా ఉంటే స్క్రీన్ ఎక్కడైనా సరిపోతుంది అన్న నమ్మకం ఈ సినిమాకు తీసుకొచ్చింది. టెక్నాలజీలో ముందుండటం, క్వాలిటీ ప్రొడక్షన్. ఇప్పుడు సౌత్ సినిమాలు టెక్నాలజీలో కూడా హాలీవుడ్కి పోటీగా తయారవుతున్నాయి. విజువల్స్, సినిమాటోగ్రఫీ, సౌండ్ అన్నింటిలోనూ లెవెల్ పెరిగిపోయింది. ఉదాహరణకు 2.0 రజనీకాంత్ శంకర్ కాంబినేషన్లో వచ్చింది. ఇందులో 3D graphics, VFX ఇవన్నీ యూజ్ చేసి చేసిన ఈ సినిమా మన దేశంలోనే కాదు, బాహ్య దేశాల్లో కూడా టెక్నికల్గా గ్రేట్గా ఉందంటూ ప్రశంసలు వచ్చాయి. కల్చరల్ కనెక్ట్, మన భాష మన బాట. సౌత్ సినిమాలు మన సాంప్రదాయాల్ని మర్చిపోకుండా వాటిని బేస్ చేసుకుని కథలు బాగా చెబుతున్నాయి. ఈ కల్చరల్ టచ్ వల్ల ఆడియన్స్ కనెక్ట్ అవుతున్నారు. ఉదాహరణకు అసురన్, ధనుష్ మూవీ ఉంది కదా అసురన్. తమిళనాడులో కుల వివక్ష గురించి గ్రామీణ జీవితాన్ని నిజాయితీగా చూపించి ఈ సినిమా ప్రజల మనసులో ముద్ర వేసింది. సౌత్ సినిమాలు ఒక్క భాషకే పరిమితం కావడం లేదు. తెలుగు సినిమాలు హిందీలో, తమిళ సినిమాలు కన్నడలో అన్నింట్లోనూ డబ్బింగ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. ఉదాహరణకు KGF chapter 1, ఇది ఒక కన్నడ సినిమా అయినా మొత్తం దేశం గుర్తించేలా మల్టీ లాంగ్వేజ్లో రిలీజ్ చేసి సూపర్ హిట్ చేశారు. KGF ప్రభావం ఇప్పటికి కూడా ఉంది. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా తెలుస్తోంది, బాలీవుడ్ కాస్త తగ్గుతోందని. కానీ మన సౌత్ ఇండస్ట్రీ మాత్రం సూపర్ ఫాస్ట్గా దూసుకుపోతుంది. మీరు ఒక సినిమా లవర్ అయితే లేదా రేపటి డైరెక్టర్, రైటర్, యాక్టర్ అయ్యే ఆశయంతో ఉన్నవారైతే ఇప్పుడు మారుతున్న ఈ సినిమా ప్రయాణాన్ని మీరు మిస్ కాకండి. ఈ రైడ్లో మీరు ఉండాలి, ఎందుకంటే ఇది మన కథల సీజన్. మన సినిమా స్టోరీలు ఇప్పుడు ప్రపంచమంతా వింటోంది. బాలీవుడ్ ఒక బ్రాండ్ అయితే టాలీవుడ్ ఒక ట్రెండ్. మరో కొత్త టాపిక్తో రేపు కలుద్దాం.